నిజామాబాద్ జిల్లా మెండోర మండల కేంద్రంలో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి మురుగునీరు ఇళ్లలోకి చేరింది. వర్షాకాలం కావడంతో ఒక పక్క వైద్య సిబ్బంది సీజనల్ వ్యాధులు రాకుండా చూసుకోవాలని పలుమార్లు విన్నవిస్తున్నప్పటికీ మెండోరా గ్రామ పంచాయతీ సిబ్బంది మాత్రం పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. మెండోరాలోని సుభాష్ నగర్ కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదని పలుమార్లు చెప్పినా పట్టించుకోకుండా ఉన్నారని, డ్రైనేజ్ నీరు ఇళ్లలోకి వస్తుందంటూ వాపోతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించాలని స్థానికులు కోరుతున్నారు.
గ్రామం గత రాత్రి కురిసిన వర్షాలకు మా ఇంట్లో డ్రైనేజ్ వాటర్ ఈ విధంగా నిలిచిపోయింది. అంత మొత్తం గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇప్పటికీ పలుమార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. దీని గురించి విన్నవించినాము. సార్, ఇంతకుముందు కురిసిన వర్షాలకు జ్వరాలు కూడా వచ్చినాయి, ఇట్లా ఉన్న సార్ ప్రాబ్లం అంటే అతను మేమేం చేయాలని దురుసుగా మాట్లాడారు. అంతేకాకుండా ఎంపీడీఓ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు కూడా ఒకసారి వచ్చి చూసిర్రు. ఈ డ్రైనేజ్ వ్యవస్థ అంతా అంధకారంలో ఉంది. దీన్ని తీయడానికి మన దగ్గర సరిపడే నిధులు కూడా లేవు. నిధులు వచ్చిన తర్వాత అంతవరకు మాతోటి కాదు, మీరు ఎట్లా చేసుకుంటారు ఏం చేసుకుంటారు అది మీ ఇష్టం అనే లెవెల్లో దురుసుగా ప్రవర్తించారు. ఇప్పుడు ఇటువంటి మురికి నీళ్ళలో మేము ఏ విధంగా ఉండాలా? ఇటువంటి నీళ్ళలో ఉండడం ద్వారా మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తున్న ఒక పక్క అధికారులు కూడా అవగాహన కల్పిస్తున్నారు. అయినా కూడా ఇంతటి నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ 50 నుంచి 60 ఏళ్ల చరిత్రలో ఫస్ట్ టైం మా ఇళ్లలో మురికి నీరు ఈ విధంగా నిల్వ ఉండడం, ఈ డ్రైనేజ్ ఎవరైనా కబ్జా చేసిన వారు ఉంటే కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా.